Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. మనకి రానున్న 1-2 గంటలలో మనకి ఈరోజు పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుందని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఈరోజు మనకి రానున్న 2 గంటలలో మనకి 3 గంటల నుంచి సమయం నుంచి ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు తీసుకుంటున్నారో సో వాళ్ళందరికీ కీలకమైన అప్డేట్స్ అనేది అయితే చెప్పుకోవచ్చు. సో ఈరోజు ఏ ఏ జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో మనకి అప్డేట్స్ అనేది రిలీజ్ కావడం అయితే జరిగిందండి. సో ఇక ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ నిలబెట్టుకోబోతున్నారా ఈ 2025లో లేదా అన్నదానిపై చాలామంది ఈ పెన్షన్లపైనే ఆధారపడి ఉన్నారని మనకైతే అధికారులు సూచించడం అయితే జరిగింది. అలాగే ఇచ్చిన హామీని సీఎం రేవంత్ రెడ్డి గారు నెరవేర్చుకుంటారా నెరవేర్చుకోరా, ఈ 2025లో కూడా ఈ కొత్త పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అన్నదానిపై చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అనేది ఎదురు చూడడం అయితే జరిగింది. సో ఎదురు చూస్తున్నట్టుగానే ఈరోజు 3 గంటల సమయం నుంచి ఈ కొత్త పెన్షన్ల పంపిణీ సురువుపై ఉత్తర్వాలు అలాగే జీవో కూడా విడుదల చేయడం అయితే జరిగిందండి. ఈరోజు సమయం 3 గంటల నుంచి ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో మీకు వీడియోలో చెప్పడానికి మీ ముందుకు రావడం అయితే జరిగిందండి. సో ఖచ్చితంగా మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క మనకైతే సమావేశంలో మాట్లాడుతూ ఈ కట్టైన పెన్షన్లు అలాగే చాలామందికి గత నెలలో నవంబర్ నెల మనకైతే డిసెంబర్ నెల పెన్షన్లు కూడా ఇప్పటివరకు రాలేదని అయితే చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో డిసెంబర్ నెల పెన్షన్లు కట్ అయిన వారికి, అదేవిధంగా నవంబర్ నెల పెన్షన్లు కట్ అయిన వారికి ఇంకా ఇప్పటి వరకు కూడా రాలేదంట. సో వాళ్ళందరికీ కలుపుకొని ఈరోజు మనకి ఈ పెన్షన్లు అలాగే ఆ పెన్షన్లు రెండింటిని కలుపుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుందని అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది గంట క్రితం. సో దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు అనేది ఈ వీడియోలో అయితే మీకైతే అందిస్తాను. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం లేదు. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీకే తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి మనమైతే అప్డేట్ అనేది తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ మనకి కొత్త పెన్షన్ల పంపిణీపై అప్డేట్స్ అనేది రిలీజ్ కావడం అయితే చెప్పడం అయితే జరిగిందని అయితే ఇంతకుముందు చెప్పాను. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రేపు మనకి తెలంగాణలో ఉన్న ప్రతి జిల్లాలలో అన్ని జిల్లాలు కలుపుకొని ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్టుగా ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగిందండి. అదేవిధంగా 2016 రూపాయలని 4016 రూపాయలు, అలాగే 3016 రూపాయలని 6016 రూపాయలు పెంచుతూ కొత్త పెన్షన్ లబ్ధిదారుల అర్హులకి, అలాగే పాతగా ఉన్న వారికి కూడా మనకి కొత్త పెన్షన్ల అర్హుల కిందకి తేల్చుకొని కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి, అదేవిధంగా పాత వారికి అందరికీ కలుపుకొని మనకి ఈరోజు 3 గంటల సమయం నుంచి ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్టుగా మనకి అప్డేట్స్ అనేది రిలీజ్ కావడం అయితే అయిందని అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ పెన్షన్ డబ్బులు నేరుగా మీ ఖాతాల్లోకి తొందరగా జమ కావాలంటే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. సో అప్పుడే ఈ అప్డేట్స్ చేయించుకుంటేనే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీకు అయితే తెలుస్తాయి. ఈ అప్డేట్స్ చేయించుకుంటేనే ఎన్పిసిఐ లింక్ మీ బ్యాంక్ అకౌంట్కి చేయించుకుంటే తొందరగా రావాల్సిన పెన్షన్, లేట్గా వస్తున్న పెన్షన్లు అనేది మీ ఖాతాలోకి తొందరగా రావడానికి అవకాశాలు అయితే ఉంటాయని అయితే తెలుసుకోవచ్చు. సో తప్పకుండా ఈ పెన్షన్లు మీ ఖాతాలో తొందరగా రావాలంటే ఎన్పిసిఐ ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.